ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణము 9వ అధ్యాయము. కార్తవీర్యునికి దత్తాత్రేయుడు మరలా ఇలా ఉపదేశిస్తున్నారు. భారతదేశంలో ఉన్న పుణ్య నదులన్నిటిలోకి గంగానదికి ఒక విశిష్టత ఉంది. ఆ గంగానది పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు పాదం నుండి పుట్టింది. స్వర్గంలో గంగానది అని పేరుతో ప్రవహించింది. భగీరథుడు తపస్సు చేసి గంగను క్రిందికి అంటే భూమి మీదికి దింపినప్పుడు శివుడి జటాజుటాన్ని అలంకరించింది. ఇక్కడి నుండి సముద్రం ద్వారా పాతాళానికి దిగింది. భూలోకంలో గంగానదిని భాగీరథి అంటారు, పాతాళంలో భోగవతి అంటారు. ఇలాగా ఈ నది త్రిలోకాలలోనూ ప్రవహించి అక్కడి వారందరినీ పవిత్రులను చేస్తూ ఉంది. ఇంకొక గొప్ప మహిమ కూడా ఉంది. గంగలో స్నానం చేయడానికి వీలు కాని వారు ఆ నదిని ఎక్కడ ఉండి తలుచుకున్నా వారి పాపాలన్నింటినీ పోగొట్టి తాను పుట్టిన విష్ణులోకానికి చేరుస్తుంది. అందుకే గంగా గంగేది యో బ్రూయాత్ యోజనానాం సతైరపి సర్వపాప వినిర్ముక్త విష్ణులోకం స గచ్చతి అని పురాణ వాక్యం చెబుతుంది. కాబట్టి మాఘమాసంలో ప్రొద్దున్నే స్నానం చేసేటప్పుడు గంగానదిని తలుచుకుని మునిగితే వారికి గంగా స్నాన ఫలితం దక్కుతుంది. గంగా స్నానం వల్ల ఎటువంటి పాపాలైనా నశించి ఉత్తమగతులు కలుగుతాయనడానికి ఉదాహరణగా ఇంకొక కథ చెబుతాను విను అంటూ దత్తాత్రేయ స్వామి తన శిష్యుడైన కార్తవీర్యార్జునికి ఇలా చెప్పారు. పూర్వం మగధ రాజ్యంలో నలుగురు బ్రాహ్మణులు ఉండేవారు. వారు పౌరోహిత్యంతో జీవిస్తూ ఉండేవారు. వారు నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఆటపాటల్లో వారు ఒక్కటిగా స్నేహంతో పెరిగారు. వారికి యుక్త వయసు వచ్చింది. వారు ఒక రోజున స్నానానికని తమ ఊరి ప్రక్కనే ఉన్న సరస్సుకి వచ్చారు. అప్పటికే అక్కడ ఒక గురుకుల విద్యార్థి సరస్సులో స్నానం చేస్తూ కనిపించారు. అతని అందచందాలకు ఈ నలుగురు అమ్మాయిలు మోహపడి అతను బయటికి రాగానే మమ్మల్ని నలుగురిని పెళ్లి చేసుకోమని అడిగారు. ఆ విద్యార్థి, అమ్మాయిలారా, నేనింకా గురుకులంలో చదువుకుంటున్నాను. నా విద్యాభ్యాసం పూర్తి కాలేదు. అట్లాంటప్పుడు నేను పెండ్లిని గురించి ఆలోచించలేను. నన్ను వదిలేయండి అని చెప్పారు. ఆ అమ్మాయిలు అతన్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని నిర్బంధించారు. ఆ విద్యార్థి నిరాకరించాడు. దానితో వారికి కోపం వచ్చి, మా కోరికను తిరస్కరించి మాకు చాలా నిరాశ కలిగించావు కనుక నువ్వు పిశాచివి అయిపోమని శపించారు. ఆ విద్యార్థి కూడా నన్ను నిష్కారణంగా శపించారు కనుక మీరు కూడా పిశాచులై ఈ చుట్టుపక్కలే చెట్ల మీద తిరుగుతూ ఉండండి అని శపించారు. కొంతకాలం గడిచింది. ఒక మహాయోగి ఆ సరస్సులో స్నానానికి వచ్చారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, అయ్యా, మా కుమార్తెలు ఏమైనారో తెలియదు. స్నానానికి వచ్చి మాయమైనారు. వారి సంగతి మాకు తెలియచెప్పండి అని అడిగారు. ఆ యోగి దివ్య దృష్టితో చూసి, ఓ బ్రాహ్మణులారా, మీ అమ్మాయిలు నలుగురు అక్రమంగా ఒక విద్యార్థిని పెళ్లి చేసుకోలేదని కోపంతో శపించి అతని ప్రతిశాపానికి గురి అయి ఈ చెట్ల మీదే పిశాచులుగా తిరుగుతున్నారు. ఆ విద్యార్థి ధర్మబద్ధుడు కనుక తన గురువుగారి దయ వల్ల శాప విముక్తుడైనాడు. వీళ్ళు మాత్రం ఇలాగే ఉన్నారు అని చెప్పాడు. బ్రాహ్మణులు తమ పుత్రికల శాపం ఎలా తొలగిపోతుందో చెప్పమని యోగిని అడిగితే ఆయన ప్రయాగలో త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతులు కలిసే చోట స్నానం చేస్తే శాప విముక్తి కలుగుతుందని చెప్పగా విని ఆయనకు నమస్కరించి పిశాచ రూపంలో ఉన్న తమ కుమార్తెలను పిలుచుకుపోయి మాఘమాసంలో త్రివేణి సంగమంలో స్నానం చేయించారు. దానితో వారి పిశాచ రూపాలు పోయి పూర్వరూపాలు వచ్చాయి. ఈ గంగా స్నానం ఒక మానవులకే కాదు, దేవతలకు రాక్షసులకు కూడా చాలా పుణ్యాన్ని కలిగిస్తుంది. చేసిన పాపాలు పోగొడుతుంది. ఒకసారి ఒక మాఘమాసంలో దేవలోకంలోకి ఒక గంధర్వుడు గంగా స్నానం చేసి వద్దాము రమ్మని భార్యను కూడా వెంట పెట్టుకుని భూలోకానికి వచ్చాడు. గంధర్వుడు గంగా స్నానం చేశాడు. కానీ అతని భార్య స్నానం చేయడానికి ఇష్టపడలేదు. అతడు ఎంతో బ్రతిమలాడాడు, కానీ వినలేదు. దానితో అతనికి కోపం వచ్చి నువ్వు దేవలోకానికి రావద్దని నియమం పెట్టి వెళ్ళిపోయాడు. ఆమె భూలోకంలో తిరుగుతూ విశ్వామిత్రుడు తపస్సు చేసుకునే చోటికి వెళ్ళి కొంటెతనంతో అతని తపస్సుకి భంగం కలిగించింది. విశ్వామిత్రుడు కూడా ఈ గంధర్వ స్త్రీని చూసి వ్యామోహంలో పడిపోయాడు. ఇద్దరూ ఒక అరణ్యంలో ఏకాంతంగా విలాస క్రీడల్లో మునిగిపోయారు. ఆ గంధర్వుడు మళ్ళీ తన భార్యను వెతుక్కుంటూ వచ్చి విశ్వామిత్రుడితో విహరిస్తున్న భార్యని చూసి కోపంతో పాషాణమై ఉండమని శపించాడు. విశ్వామిత్రుడిని చూచి, మునివైన నీకు ఇంద్రియ చాపల్యం పోలేదు. పరస్త్రీ అని కూడా చూడకుండా నా భార్యతో విలాస క్రీడల్లో మునిగి తేలినందుకు నీ ముఖం కోతి ముఖం అయిపోవుగాక, స్త్రీలంతా నిన్ను చూసి అసహ్యించుకుందురుగాక అని శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చాలా విచారిస్తుండగా అది తెలుసుకుని నారద మహర్షి వచ్చి, కౌశిక, క్షణికమైన భోగాలను ఆశించి మహా తపస్సును వ్యర్థం చేసుకున్నావు కదా. సరే, నీవు వెళ్ళి గంగానదిలో స్నానం చేసి నీ శాపం తొలగించుకో. నీ కమండలంతో నీళ్లు తెచ్చి ఈ రాతి మీద జల్లు. గంధర్వ స్త్రీ కూడా తన రూపం తాను పొందుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి తన శాపం పోగొట్టుకుని కమండలంతో నీళ్లు తెచ్చి పాషాణం మీద చల్లి గంధర్వకాంత శాపాన్ని కూడా పోగొట్టాడు. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రభావం ఉందని దత్తాత్రేయుడు కార్తవీర్యునికి చెప్పాడు. మాఘపురాణం 9వ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.